786 news channel media, your voice, our report.
Darak arrow మా గ్యారేజ్కి రండి. మీ కార్ ఏదైనా డ్యామేజ్ అయిందా లేదంటే రెంట్కి ఇవ్వాలా? అన్నిటికీ ఇక్కడ పరిష్కారం ఉంది. మీకు అన్ని సర్వీసులతో పాటు కారు రెంట్ తీసుకుంటాం, రెంట్కి ఇస్తాం. ఇప్పుడు మన నెల్లూరులో పరమేశ్వరి నగర్లో.
ఈరోజు మన పరమేశ్వర్ నగర్లో ఉన్న కొత్తగా డార్క్ యారో అని చెప్పి కార్ గ్యారేజ్ పెట్టారు. A to Z service అన్నమాట. ఇక్కడ కార్ రెంట్స్కి కూడా ఇస్తారు. మీ కార్ ఉంటే కూడా వాళ్ళు రెంట్కి తీసుకుంటారు. డైలీ పేమెంట్స్ కూడా ఉన్నాయి, నెలకు కూడా ఇస్తారు.
కొలాబ్
అదేవిధంగా యాప్ ద్వారా, ఏం యాప్ అది?
Lumo rental.
Lumo rent app ద్వారా దానికి అటాచ్ చేయవచ్చు మీరు. ఇక్కడ కార్ యాక్సిడెంట్ అయింది, ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షోయబ్ గారు, ఇప్పుడు ఏంది ఇక్కడ ఏమైంది కార్కి?
అదే రెంట్గానే తీసుకోపోయి యాక్సిడెంట్ చేశారు. అదే మనమే హ్యాండ్ ఓవర్ చేసుకొని మనమే ఇప్పుడు ఒక ఓనర్ ఉన్నారు కదా, అతని కొలాబ్కి పెట్టున్నారు.
అంటే ఇది కూడా డ్యామేజ్ అయినట్టుంది బాగా. ఇక్కడ
మొత్తం యాక్సిడెంట్
మొత్తం యాక్సిడెంట్ అయింది. అంటే ఇది రెంట్కి పెట్టారా కార్? ఏంది
అదే కొలాబ్కి పెట్టున్నారు
మొత్తం మీరే చేపిస్తారా ఫ్రీగా?
మొత్తం మేమే మొత్తం.
అంటే కార్ ఏదైనా
అతను మన దగ్గర పెట్టాడు కాబట్టి అన్నీ మనం తీసుకొని ఇంకా చెయ్యాలి కాబట్టి ఖచ్చితంగా వెహికల్ ఎట్లా ఇచ్చారు అదే విధంగా మళ్ళీ అతనికి అట్లాగే ఇస్తాం.
మొత్తం న్యూ షోరూమ్ కండిషన్లో ఎలా ఉన్నిందో అలాగే ఇస్తారు.
ఎలా వచ్చిందో అలాగే ఇస్తాం.
ఇప్పుడు ఇక్కడ ఏసీ రిపేర్ కానీ ఇంజిన్ రిపేర్ కానీ ఏమున్నా చేస్తారు ఇక్కడ.
అన్నీ ఏమైనా సరే A to Z అన్నీ ఉంటాయి.
ఇది బుకింగ్ సర్వీసింగ్ ఆన్లైన్లో ఉందా లేదంటే?
ఆన్లైన్లో కూడా ఉంది. ఆన్లైన్ Lumo రెంటల్ త్రూ కూడా చేసుకోవచ్చు. దాంట్లో డార్క్ యారో అని ఉంటుంది, దాంట్లో త్రూ చేసుకోవచ్చు.
ఓకే, ప్లే స్టోర్లో ఉంటుంది యాప్.
ప్లే స్టోర్లో ఉంది, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అన్ని కార్స్ అన్ని చేస్తారు. సుమారుగా ఈ కారు ఇప్పుడు ఒక ఓనర్ తెచ్చి పెడతాడు, పర్ మంత్ ఎంత ఇస్తారు డీజిల్ అయినా పెట్రోల్ అయినా
అది ప్రీమియం మోడల్ బట్టి
సుమారుగా అందాజుగా?
25 నుంచి 35 దాకా ఈజీగా ఇన్కమ్ చేసుకోవచ్చు, జనరేట్ చేసుకోవచ్చు,
అంటే మంత్లీ వాళ్ళ అకౌంట్లో వేసేస్తారా?
అంతే.
ఇప్పుడు కారు ఇక్కడ పెట్టిన తర్వాత
ఇది మనతో కొలాబ్ అవసరం లేకపోయినా కొత్తగా నెల్లూరులో రూమో రెంటల్స్ అనేది ఒక యాప్ వచ్చింది. దాని త్రూ కావాలన్నా వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకొని వాళ్ళు వాళ్ళే దాంట్లో అటాచ్ చేసుకొని వాళ్ళకి వాళ్ళ అకౌంట్ త్రూ జనరేట్ అవుతుంది.
ఇప్పుడు కారు
అది డైలీ బేస్ పేమెంట్ దాని త్రూ అయిపోతుంది. మన దగ్గర పెట్టడం మ్యాండటరీ కాదు, అవసరం లేదు.
అవసరం లేదు.
దాంట్లో ఒకవేళ
అంటే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు వాళ్ళ స్థలంలోనే పార్కింగ్లో కారు ఉండి ఏదైనా బుకింగ్ అయితే వాళ్ళు తీసుకెళ్తారు, మళ్ళీ వచ్చేస్తారు.
తీసుకెళ్తారు, వాళ్ళు అక్కడే పెడతారు. ఇన్ కేస్ ఏమైనా అయితే ఇది డార్క్ యారో కొలాబరేషన్ కాబట్టి మనమే వెళ్ళి వెహికల్ తీసుకొచ్చి ఇవి ఏమున్నా సరే ఇప్పుడు మనమే వెళ్ళాం, తీసుకొచ్చాం, దాంట్లో యాక్సిడెంట్ జరిగింది, మేమే అవును మొత్తం టోటల్
ఇక్కడ హెడ్లైట్ కూడా డ్యామేజ్ అయింది కదా మొత్తం టోటల్గా. సరే, ఇక్కడ సర్వీస్ చూద్దామా ఏముందో. ఇప్పుడు ఈ గాడి ఈ కార్ మొత్తం టోటల్ పెయింటింగ్, మొత్తం టోటల్ A to Z.
బాడీ మొత్తం
ఈ కార్ పెయింటింగ్ మొత్తం ఎంత అవుతుంది సుమారుగా?
అంటే 20 నుంచి 25 వేలు.
ఏ కార్ ఇది?
ఇది ఇండికా
ఇండికా. మొత్తం న్యూ అయిపోద్దా?
కొత్తది.
ఎప్పుడు పెట్టారు? ఎన్ని రోజుల లోపల మీరు ఇస్తారు?
ఇది అంతే 2 days 3 days పెట్టుకోవచ్చు.
3 డేస్కి మొత్తం పెయింటింగ్ అంతా అయిపోయింది.
మొత్తం మొత్తం A to Z clear చేయడం.
అంటే 1 వీక్ లోపల మీరు కార్ ఇచ్చేస్తారు.
అంతే మ్యాక్స్ 3 డేస్, లేదంటే ఇంకా 1 వీక్.
ఇప్పుడు ఇది ఏంది, పాలిషా?
ఇది rubbing polish, rubbing polish, rubbing polish.
Rubbing polish. పాలిషా? ఒక కార్కి రబ్బింగ్ పాలిష్ చేయాలని ఎంత తీసుకుంటారు మీరు?
అంటే 3000 వెహికల్ని బట్టి, అది కూడా చిన్న బండి కాబట్టి 3000, పెద్ద బండి కాబట్టి 5000.
వెహికల్ని బట్టి 3000. ఈ వెహికల్కి ఎంత తీసుకుంటారు?
అంటే వెహికల్ని బట్టి.
ఇది చూడండి, బైక్ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ షైనింగ్ అంతా. దీన్ని రబ్బింగ్ చేశారా?
ఫుల్ బాడీ పెయింట్, ఇది కూడా ఫుల్ బాడీ.
ఎఫ్జెడ్ యమహా వాళ్ళది ఇది. ఇప్పుడు సుమారుగా ఎంత అయింది ఇది పెయింటింగ్?
ఇది 5000.
5000లో మీకు బండి తెస్తే కొత్తగా న్యూ బండి వీళ్ళు ఇచ్చేస్తారు. ఇలాగా అయిపోయింది. యమహా ఎఫ్జెడ్ ఏ మోడల్ ఇది?
ఇది 17.
2017 మోడల్ ఇది. పెయింటింగ్ 5000కనే మొత్తం న్యూ అయిపోయింది. చూడండి మీరు విజువల్స్లో చాలా బాగుంది బండి కూడా నీట్గా చేశారు వీళ్ళు.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.